అలనాటి అందాల తార సౌందర్య గురించి అందరికీ తెలిసిందే. ఆమె తెలుగు, తమిళ, హిందీ భాషల్లో నటించి సూపర్ హిట్స్ అందుకున్నారు. అందంతో పాటు నటనతోనూ ఆకట్టుకున్నారు. అందరూ టాలీవుడ్ టాప్ హీరోలతో ఆమె జతకట్టారు. విక్టరీ వెంకటేష్, సౌందర్యల కాంబోలో అప్పట్లో ఎన్నో బ్లాక్ బాస్టర్ హిట్స్ వచ్చాయి. అలాగే మెగాస్టార్ చిరంజీవితో కూడా చూడాలని ఉంది లాంటి క్లాసికల్ హిట్ మూవీలో కూడా నటించి మెప్పించారు ఆమె. ఎవర్ గ్రీన్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న సౌందర్య దురదృష్టవశాత్తు విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. లక్షలాది మంది కన్నీటి పర్యంతమయ్యారు ఆమె దూరమైన సమయంలో. అయితే ఆమె నటించిన హిట్ సినిమాల్లో అంతఃపురం సినిమా ఒకటి. ఈ మూవీలో బాలనటుడిగా నటించాడు krishna pradeep. సౌందర్య కుమారుడిగా నటించి ఈ సినిమాలో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ప్రకాష్ రాజ్ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాలో సౌందర్య తన నటనతో ఆకట్టుకున్నారు. ఈ సినిమా టాలీవుడ్లో హిట్ టాక్ తెచ్చుకుని హిందీలో కూడా రీమేక్ అయింది. ఈ మూవీలో సౌందర్య కుమారుడిగా నటించిన krishna pradeep ఈ సినిమా తర్వాత చదువుపై దృష్టి పెట్టాడు. ప్రస్తుతం the India house మూవీలో నటిస్తున్నాడు. అయితే అతను సౌందర్య సొంత కొడుకు కానప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం ఈ వార్త తెగ వైరల్ అవుతోంది. సినిమాలో నటించినటువంటి krishna pradeep ఇప్పుడు చాలా పెద్దవాడయ్యాడని, సౌందర్య కుమారుడు చాలా పెద్ద వ్యక్తి అయ్యారంటూ కూడా చాలామంది కామెంట్లు పెడుతున్నారు. కేవలం రెండేళ్ల వయసులోనే సినిమా ఇండస్ట్రీకి వచ్చి తన నటనతో అందరినీ మెప్పించాడు. మరీ ముఖ్యంగా అంతఃపురంలో సౌందర్యతో ఉన్న ఒక్క సీన్తో ఈ అబ్బాయికి ఫుల్ పాపులారిటీ వచ్చింది. krishna pradeep ఈ సినిమా తర్వాత చదువుపై ఫోకస్ పెట్టాడు. The India house మూవీలో ప్రస్తుతం నటిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఇది పెద్ద ట్రెండ్ అవుతోంది. సౌందర్య చేసిన సినిమా పాటలను ఇప్పటికీ ఎంతోమంది అభిమానులు వింటూ ఉంటారు. ఎవర్ గ్రీన్ హీరోయిన్గా ఇండస్ట్రీలో రాణిస్తున్న క్రమంలోనే బెంగళూరు విమాన ప్రమాదంలో ఆమె ప్రాణాలు కోల్పోయారు. అంతఃపురం సినిమాలో సౌందర్య నటనకు ఏపీ ప్రభుత్వం నంది పురస్కారాన్ని ప్రకటించింది. జగపతి బాబుకు ఉత్తమ సహాయ నటుడిగా పురస్కారం వచ్చింది. ఈ చిత్రాన్ని హిందీలో కూడా రీమేక్ చేశారు. టాలీవుడ్ క్రియేటివ్ డైరెక్టర్ కృష్ణవంశీ దర్శకత్వంలో ఎన్నో అద్భుతమైన సినిమాలు వచ్చాయి. గులాబీ, నిన్నే పెళ్లాడతా, సింధూరం, చంద్రలేఖ, ఖడ్గం, మురారి ఎన్నో గొప్ప సినిమాలు తెరకెక్కించారు దర్శకుడు. ఆయన తెరకెక్కించిన సినిమాల్లో అంతఃపురం సినిమా కూడా ఒకటి. ఈ సినిమాకు ఇళయరాజా సంగీతం ఇచ్చారు. పాటలన్నీ సూపర్ హిట్గా నిలిచాయి. ఈ సినిమా హిందీలో రీమేక్ చేశారు. రెండు వేల మూడులో షారూఖ్ ఖాన్, కరిష్మా కపూర్ ముఖ్య పాత్రలో శక్తి అనే టైటిల్తో ఈ సినిమాను తెరకెక్కించారు. సో తాజాగా ఇప్పుడు సోషల్ మీడియాలో సౌందర్య కుమారుడి ఫోటోలు కూడా పెను వైరల్ అవుతూ ఉన్నాయి.